మాట్లాడిన తర్వాత క్లాస్ ఇస్తారు సరే ఓకే అటెన్షన్ అయితే అయి వద్దు బా మూవీ మొత్తం ఫస్ట్ ఇక్కడ వచ్చిన జర్నలిస్ట్ అందరూ మాకు చాలా క్లోజ్ అందరికీ నమస్తే ఈ అమరాజర్ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారంటే మీరే కారణం అండ్ ఇండస్ట్రీలో చాలామంది అమ్మారాశి గారు అంతే ఫినిష్ ఫినిష్ చెప్పున్నారు అలా మళ్ళీ తలతో వచ్చాను ఇంకా చేయితో వస్తాయి హార్ట్తో వస్తాయి లెగ్తో అది వస్తూనే ఉంటా సో ఇంకా ఆగను ఎందుకంటే సమ్ ఫ్యామిలీ ప్రాబ్లం మదర్ కొంచెం ఒంట్లో బాగా అందువల్ల కొంచెం గ్యాప్ అయింది సో ఇప్పుడు ఐమ్ ఫ్రీ ఐమ్ సెటిల్ హియర్ సో నా అబ్బాయితో హీరో చేయాలండి సెల్ఫిష్ కోసమే చేశాను అబ్బాయితో చేయాలి అబ్బాయి చిన్నప్పటి నుంచి నాకు ఆమిషన్ ఉంది బట్ ఒక సిచ్యువేషన్లో స్టేజ్లో చెప్పాను నేను నా అబ్బాయి హీరో చేస్తానంటే అందరికి తెలుసు ఏ సిచ్యువేషన్లో చెప్పాను అందరికి తెలుసు అప్పుడు అబ్బాయి హీరో చేస్తాను చెప్పాను అప్పటి నుంచి నిద్ర లేదు ఐ ట్రైడ్ ఐ ట్రైడ్ మొదలు అబ్బాయి ఏజ్కి ఒక కథ కావాలి అది లవ్ కథ అంటే నా వల్ల కాదు ఎందుకంటే ఆ లవ్ చెప్పేసి తిరిగిన వాడు నేను లేదు నేను స్ట్రెయిట్ ఐ లవ్ యూ చెప్పి నెక్స్ట్ డే మ్యారేజ్ చేసుకున్నా సో అంత ఓపిక లేదు లవ్ కథ చేయకూడదు ఏం చేయాలి ఏం చేయాలి థింక్ చేసి అమరావతికి ఏం ఇష్టం మాస్ సో మాసే తీయాలి అన్న అబ్బాయితో ఎలా చేయాలని చెప్పి టూ ఇయర్స్ చాలా థింక్ చేశాను అప్పుడు మంచి పాయింట్ వచ్చింది సో ఒక కొత్త పాయింట్తో సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి ఒక యాక్షన్ మూవీ అండ్ ఎంటర్టైన్మెంట్ మూవీ ఫుల్ చేయాలంటే ఏం చేయాలి దానికి ఒక పాయింట్ కావాలి చిన్న అబ్బాయి ఎలా ఫైట్ చేశాడు దానికి వాడు చిన్నప్పుడు కుంపు నేర్చుకునేవాడు లేదు అలాంటి ఏం లేదు ఈజ్ ఆర్డినరీ మ్యాన్ ఇంత ఎమోషన్ అవుతున్నారంటే ఏంటి పాయింట్ అని కొత్త పాయింట్ చేశాను అదే ఈ మూవీకి ఆడియన్స్ రావడానికి అదే మెయిన్ పాయింట్ సో కామెడీ ఉంటుంది అన్ని మూవీలు అన్నీ ఉంటుంది అన్నాను బట్ దీంట్లో కొత్త పాయింట్ కొత్త ఎంజాయ్ చేసిన వాళ్ళు కొత్తది కావాలన్న వాళ్ళు కంపల్సరీ హ్యాపీ చూడవచ్చు సో లవర్స్ డే రోజు రావడం చాలా హ్యాపీ దెన్ శ్రీనివాస్ గౌడ్ గారు నా దేవుడు యాక్చువల్లీ నా ఫ్యామిలీ మొత్తం రణ రణపడి ఉంటాం ఎందుకంటే వేరే ఒక ప్రొడ్యూసర్ మూవీ చేసి ఆ మూవీ చూసి ఆయన కొని ఇలా ఈ తమిళ్ తెలుగు ఇలా రిలీజ్ చేస్తున్నారంటే గ్రాండ్ రిలీజ్ చేస్తున్నారంటే శ్రీనివాస్ గారు నాకు నా దేవుడు చూడలేదు మేము ముందు చూస్తున్నాం ఫేస్లో ఫ్రెంట్లో చూస్తున్నాం అంత నమ్మకం ఈ మూవీ ఈ మూవీ మేల డైరెక్టర్ నమ్మకం పెట్టుకోవచ్చు ఎవరైనా పెట్టుకోవచ్చు మూవీ తీయవచ్చు ఆ మూవీ రిలీజ్ చేయడానికి గట్స్ కావాలి వాళ్ళు అది ఇండస్ట్రీలో మన తెలుగు ఇండస్ట్రీలో ఉందంటే ఇది గ్రేట్ ఎందుకంటే ప్లీజ్ గివ్ ద హ్యా క్లాప్స్ టు మై శ్రీనివాస్ గారు సో నా అబ్బాయికి నా మూవీ స్టార్ట్ అవ్వడం ముదే నా అబ్బాయి లక్కీయెస్ట్ ఫెలో ఎందుకంటే శ్యామ్ కే నాయుడు కెమెరా ఐ ఐ వాంట్ టు కాల్ ద శ్యామ్ కే నాయుడు టీమ్ రావాలి పైన ఉన్నారా ఎక్కడ ఉన్నారా వాళ్ళు ఏయ్ టిఫిన్కి వెళ్ళారా సార్ ఎస్ మర్చిపోకూడదు ఎందుకంటే ఆ టీం వెరీ ఇంపార్టెంట్ నా అబ్బాయికి మూవీ ఇంత ఇంత గ్రాండ్గా వచ్చిందంటే శ్యాంకై నాయుడు టీం మాస్ శ్యాంకై నాయుడు గారు టూ ఇయర్స్ ఫోన్ చేస్తూనే ఉన్నా సార్ మీరే చేయాలి నేను శ్యామ్ సార్ డాన్స్ మాస్టర్ చేసిన అన్ని సాంగ్ హిట్ గుడి గుడి గంటలు వీధిన వేళ అన్ని మొత్తం చాలా సాంగ్ హిట్ సో సెంటిమెంట్లో శ్యామ్ సార్ కావాలి అలా లేదు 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 బిజీ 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 డే ఆఫ్ టుమారో షూటింగ్ అప్పుడు ఫోన్ చేశాను సరే దొరకారా లేదా అని ఫోన్ చేసాను సార్ ఏంటి టూ డేస్ పెట్టుకుని ఇప్పుడు పిలుస్తున్నారు శ్యామ్ సార్ చెప్పారు లేదు సార్ నాకు మనసు లేదు మీరే రావాలంటే సరే ఎక్కడ సెట్ అని చెప్పి వచ్చేసారు సమ్మా హ్యాపీ ఆల్రెడీ ఒక కెమెరామెన్ నేను ఆయన దగ్గరే చెప్పాను సారీ నాకు శ్యాం నాయుడు వస్తున్నారు మీరు మీరు నెక్స్ట్ మూవీ చేయాలని పంపించాను సో ఐ నెవర్ ఫకట్ శ్యామ్ సార్ మెయిన్ మేడం బెంగాలీ సో డిస్టర్బ్ చేశాను నేను ఎక్కడ వదిలేసిన నేను ఒక ఫ్లో ఉన్న మర్చిపోనాను సో శ్యామ్ నాయుడు చాలా థ్యాంక్స్ అండ్ ఇంకొకసారి నేను అది మూవీలో రోహిత్ అండ్ ఎస్సారా గారు అండ్ అంకిత అండ్ మై మై డియర్ డియర్ ఫ్రెండ్ సత్యం రాజేష్ సత్యం రాజేష్ నాకు ఎలా అంటే ఆయన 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 చూసినా అదే నా బ్రదర్ ఎలా ఏదో ఒక రిలేషన్షిప్ అది ఒక కారణం నాను బ్లాక్ ఆయన బ్లాక్ అలా లేదు ఏదో జాలీగా ఉంటాం ఫ్రీగా ఉంటాం చూసిన రోజు నుంచే క్లోజ్ అయిపోవడం లేదా చూసిన ఒక ఆర్టిస్టా నాకు నా నేను బిహేజ్ చేయలేదు నేను డైరెక్టర్ బిహేజ్ చేయలేదు అంత క్లోజ్ ఎప్పుడు ఫోన్ చేస్తాం ఫ్యామిలీతో వస్తారు ఎప్పుడు ఫోన్ చేసినా ఏదాది ఏదంటే మా అంత ఊరు మంచి వాళ్ళు ఇండస్ట్రీలో నేను సత్యం రాజేష్ చూస్తున్నా సో బాగుండాలి సత్యం గారు మీరు చాలా ఫ్యామిలీతో బాగుండాలి ఇలా క్యారెక్టర్ మెయిన్ వంద యాక్టింగ్ తర్వాత నా అబ్బాయికి అదే చెప్తాను టాలెంట్ తర్వాత ఫస్ట్ యాటిట్యూడ్ వెరీ ఇంపార్టెంట్ అందు బిహేవ్ వెరీ ఇంపార్టెంట్ బిహేవ్ బాగున్నా ఎప్పుడు నువ్వు ఇండస్ట్రీలో స్టారా ఉంటావు అదే సత్యం గారు సో దెన్ ఐ వాంట్ థ్యాంక్స్ మై క్లోజ్ ఫ్రెండ్ తమన్ తమన్ చాలా బిజీగా ఉన్నారు ఉన్నా కూడా నా కోసం బిఫోర్ మూవీలో తమిళ్లో చేసిన అండ్ సాంగ్ ఇచ్చారు దెన్ ఆఫ్టర్ తేజ గారు నేను తేజా గారు థ్యాంక్స్ చెప్తాను ఎందుకంటే ఒక మదర్ సెంటిమెంటల్ సాంగ్ కావాలి నేను టెన్షన్లో చాలా తిరిగాను ఎందుకంటే అమ్మ రాజశేఖర్ మూవీలో ఒక మదర్ సెంటిమెంటల్ సాంగ్ అది ఎలా ఉండాలంటే హైలైట్గా ఉండాలి అది అది కొంచెం సీనియస్ అలాంటి సో లేటెస్ట్ మ్యూజిక్లా వేసి అమ్మ సాంగ్ బాగుండదు సో ఈస్ వెరీ సీనియర్ సో ఆయన దగ్గర వెళ్ళి నాకు హ్యాపీ సాంగ్ ఇచ్చారు థ్యాంక్ యూ తేజ గారు అండ్ దానికి బ్యూటిఫుల్ లిరిక్స్ ధర్మాజ గారు రాశారు అండ్ వెంకట గారు లిరిక్స్ ఇంకో సాంగ్ చేశారు దెన్ ఎడిటింగ్ శివ కంషివ్ శివ ఈ టైలర్ ఇంత బాగుంది కారణం శివ శివ ఎడిటింగ్ చేశాడు సో ప్లీజ్ గివ్ ద క్లాబ్స్ ఆయన నేను వేరే స్టైల్ కట్ చేశాను లేదు లేదు నా అబ్బాయి అంత యాక్షన్ చూపించదు అని చెప్పి నేను కట్ చేసాను లేదు మాస్క్ చూపించాలని చెప్పి నాకు చెప్పారు బాగుంది థ్యాంక్స్ శివ సో అంటే లైఫ్ ఉంది శివకి అండ్ దీంట్లో అందరు ఆర్టిస్ట్ మూవీలో ఒవ్వరు క్యారెక్టర్ ఒవ్వరు స్ట్రాంగ్ ఇది ఉంటుంది క్యారెక్టర్ అంత ఒక్కొక్కరు నార్మల్ క్యారెక్టర్ ఉండదు అందరూ స్ట్రాంగ్గా ఉంటుంది సో నా వైఫ్కి థ్యాంక్స్ చేయాలి ఎందుకంటే ఎగ్జిక్యూట్ పడి నా వైఫ్ అంత కష్టపడ్డది పాపం ఇంట్లో ఇంట్లో ఎగ్జిక్యూట్ ప్రొడ్యూసర్ పెట్టింది నా బయట కష్టం సాధారణ విషయం లేదు ఫోర్లే ఫోర్ ఓ క్లాక్ లేసి ఏమండి అది ఎడిసి ఎడిటింగ్ వెళ్ళాలి అయ్యో సినిమా ఇంటి లోపల తీసుకొచ్చాను సో ముందు నా ఇంటి నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళినా సినిమా లోపల వచ్చినా ఫ్యామిలీ ఇప్పుడు అలా లేదు ఫ్యామిలీ మొత్తం సినిమాకి వచ్చింది థ్యాంక్స్ టు మై డాటర్ చాలా సపోర్ట్ చేసింది అండ్ మై వైఫ్ రాధా ఈరోజు ఇలా ఉన్న కారణం అంటే రాధా కూడా హార్డ్ వర్క్ థ్యాంక్స్ రాధా గారు అండ్ ఇక్కడ వైఫ్తో ఎలా చెప్పాలి ఇంట్లో వేరే చెప్పాలి రెస్పెక్టివల్ కదా లేడీస్కి ఎప్పుడు ఓకే అండ్ సందీప్ మూవీలో ఇంట్రొడక్షన్ అన్నాడు నేను నేనేం చెప్పాను మూవీ చూసినా తెలుసు అండ్ టిక్సిట్ ఆయన ఇలా ఉంటారు నా స్టైల్లో మైక్ పెట్టారు కొంచెం ఓవర్ యాక్షన్ బట్ మూవీలో ఓవర్ యాక్షన్ బాగుంటుంది ఆయన మంచి ఆర్టిస్ట్ అవుతారు బట్ ఇప్పుడే నా ఫ్యాన్ స్టార్ట్ అయిపోయింది మైక్ పెట్టుకుని సార్ వస్తా చీఫ్ గెస్ట్ లేట్ చెప్పాలమ్మా నేను నేను చెప్పి నేను చెప్పినలా అయిపోతుంది సో మై సన్ నేను నా అబ్బాయికి మూవీ చేసిన కథ చేస్తాను అబ్బాయికి చెప్పలేదు నేను వెరీ గుడ్ చదువుతాడు బాగా చదువుతాడు అండి అబ్బాయి ఇంట్లో ఏం చెప్పినా చేస్తాడు నైట్ ట్వల్ ఓ వెళ్ళి టాబ్లెట్ తీసుకుంటే వెళ్ళి తీసుకుంటారు రియాక్షన్ కూడా వద్దు డైలా రియాక్షన్ వచ్చాయి అంత అండి సో ఈ అబ్బాయికి ఇంత మాసా చేయాలి అంటే చెప్పాలా వద్దని నేను కథ చేసిన తర్వాత నెక్స్ట్ ఫోటో చేసి చెప్పినప్పుడు చెప్పాను ఈ ఎగ్జైట్ ఆడే ఎగ్జై అంత ఓవర్ రియాక్షన్ కూడా లైట్గా చూపిస్తాడు అలాంటి మనసు కూడా పెట్టుకుంటారు సో ఆడు మనసుకి అదే సరి మనసుకి ఎంత మాంగళ్యం చెప్తారు కదా అలా ఆల్ టెక్నిషియన్ బిగ్గెస్ట్ క్యా కెమెరామ్యాన్ ఫైట్ మాస్టర్ జైలర్ ఫైట్ మాస్టర్ మా శివ సన్ శివ అండ్ సన్ ఇంట్రొడక్షన్ అన్నారు మన మూవీలో సో అండ్ పెద్ద మాస్టర్ హిందీలో సెల్వా మాస్టర్ అండ్ వాళ్ళందరూ దీనిలో చేశారంటే ఆయనలోకే వాళ్ళందరూ ఆ టైంలో డేట్ దొరికింది అండ్ అస్లాం అస్లాం మ్యూజిక్ డైరెక్టర్ హిందీ పర్సన్ బట్ ఈ మూవీలో ఫస్ట్ ఫస్ట్ మంచి పేరు వస్తుందంటే రీ రికార్డింగ్ ద క్లాస్ రీ రికార్డింగ్ స్మాష్ చేశారు నా ఎందుకంటే ఒక నార్మల్ రీరా గారికి ఉండకూడదు డిఫరెంట్గా ఉండకూడదు ఆయన సర్చ్ సర్చ్ అప్పుడు నాకు చా దొరికింది ఆయన వెరీ ఫేమస్ పర్సన్ ఇన్ బాంబే సో ఆయనతో మాట్లాడి నేను బాంబేలో టూ మంత్ ఉండి నేను ఆయన ఆ టైంలో పాపం ఆయన ఉపవాసం చాలా కష్టపడి తీసుకుని మూవీ చూడండి తెలుసు మీకు రీరా గారిని బాగా చేశారు అండ్ మై లవ్లీ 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 నా బ్రదర్ అశ్విన్ నన్ను అశ్విన్ పిలిచేది ఒక కారణం ఉంది నా అబ్బాయికి ఎగ్జాంపుల్ చెప్తా అశ్విన్ గురించి ఎందుకంటే నేను అశ్విన్ స్టార్టింగ్ స్టేజ్ని చూస్తున్నా ఆయన వంద ఊరు బ్రదర్కి ఓంకార్ బ్రదర్కి ఎంత సపోర్ట్ ఈరోజు ఓంకార్ ఇంత గ్రాండ్గా ఉన్నారనే కారణం అశ్విన్ గారు అంత ఊరు నాకు లైఫ్లో నాకు తమ్ముడు ఉన్నాడు నా నాకు తమ్ముడు ఉన్నాడు నా లైఫ్లో నాకు సపోర్ట్ చేయలేదు నేను ఎంతో చేసా వాడి కోసం ఎంతో చేసా నాకు చేయలేదు బట్ వెరీ గ్రేట్ నన్ను అశ్విని చూడంలా నా తమ్ముడు చూస్తాను ఎంతో ఊపిడి అంటే అంత హార్డ్ వర్క్ అని నేను ఆటో చూశాను అక్కడి నుంచి వేదిక వేదిక ఈ స్టేజ్కి ఉన్నారంటే అది ఎగ్జాంపుల్ నా అబ్బాయి చూడాలనే పిలిచాను అశ్విన్ ప్లీజ్ గివ్ ద క్లాప్స్ టు అశ్విన్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ అశ్విన్ నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళు నాకు అవసరం అనేది పిలిచాను సో హ్యాపీ ఆడియన్స్ ఫోర్టీన్త్ ఫిబ్రవరి డోంట్ మిస్ ఇట్ అమ్మ రాజ్ శేఖర్ బ్యాక్ ఇన్ ఫ్రెండ్ స్టెప్ ఓకే సో గ్యాప్ తర్వాత వచ్చిన లేటెస్ట్ వచ్చా మూవీ చూడ మీకు ట్రైలర్లో తెలిసిపోతుంది జస్ట్ ట్రైలర్ వాచ్ంగ్ ద మూవీ ఓకే